గుర్తుపెట్టుకోండి, ప్రసంగాలు వినడం వేరు, లోతైన వాక్యాలు వినడం వేరు. నేను బెదిరిస్తున్నట్టు బెదిరించట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు వచ్చి మీకు వాక్యం ఎంత బాగా తెలిస్తే అంత బాగా ప్రతిఫలం మీలో కనబడలేదో, సొదొమ గొమొర్రా తూరు సిదోను ప్రాంతాల కన్నా మన భవిష్యత్తు ఘోరంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎన్నో అద్భుతాలు, నీ పుట్టుక ఒక అద్భుతం, నీ కుటుంబంలో నీ పిలుపు ఒక అద్భుతం, నీ నడవడిక అద్భుతం, నీ ఉద్యోగం ఒక అద్భుతం, నీ పరిస్థితులు ఒక అద్భుతం, నీ పిల్లలు పుట్టుక ఒక అద్భుతం, నీ భార్య ఒక అద్భుతం, నీ జీవితం ఎన్ని అద్భుతాలు చేశాడు, నీ రోగాలు, నీ స్థితిగతులు, నీ ఫైనాన్స్ ఒక్కట, ఇన్ని అద్భుతాలు చేసినా, ఇన్ని ప్రసంగాలు నువ్వు వింటున్నా, వారం వారం కూర్చోబెట్టి ఈ రెఫరెన్స్ ఇది, ఈ రెఫరెన్స్ అది, దీని చరిత్ర ఇది, దీని జాగ్రఫీ ఇదని, ఇలాంటి వాక్యాలు నీకు ఎంత బోధిస్తున్నా, నువ్వు ఇలా వినేసి ఇలా వదిలేసి కొన్ని నువ్వు ఇంకా వదులుకోకుండా నీ వ్యాపారము, నీ చీకటి బంధాలు కొన్ని ఏవైతే ఉన్నావో, ఈ దుర్మార్గమైన చర్యలు, పాపం, రోత, నీచమైన కార్యాలు వదలకుండా ఇంకా నువ్వు అలా కొనసాగుతూ నాకేంట్లే ఫైనాన్షియల్గా సాగిపోతుంది, ఆరోగ్యంలో బాగుంది, అంతా నడుస్తుంది, ఫ్రెండ్ సర్కిల్ ఉంది అని అనుకుంటున్నావేమో, ఇలానే అనుకుందంట. ఏ పట్టణం చెప్పండి? దాన్ని చూపిస్తూ నీకు నాకు చెప్తున్నాడు. వాళ్ళ డబ్బు వాళ్ళని పాడు చేసింది, వాళ్ళ సుఖాలు వాళ్ళని పాడు చేసింది, వాళ్ళ లగ్జరీ లైఫ్ వాళ్ళని పాడు చేసింది, ఒక ప్రసంగాన్ని అర్థం చేసుకునే స్థితి మాకుందన్న విషయాలు వాళ్ళని పాడు చేసినాయి. పూర్తిగా పాడైపోయారు, పాడైపోయారు. ఎంత పాడైపోయారంటే ఇన్ని అద్భుతాలు కళ్ళ ముందు చూసిన వీళ్ళ బుర్రలకు ఎక్కలేదు. పట్టణమంతా ఎంత వైభాగ్యంగా ఉండేదో పూర్వం ఒకసారి మీరు చూడండి, ఎంత అద్భుతంగా ఉండేదో ఆ పట్టణం, ఎంత అద్భుతంగా ఉన్నారో. ప్రభు అన్నాడు నాశనం అయిపోతారు అన్నాడు. ప్రారంభం అంతే, నాశనం అయిపోతారు. ఎంత అద్భుతంగా ఉండేదో ప్రారంభం. ఆ మొదటి శతాబ్దం దొరకలేదా? ప్రస్తుత పట్టణ పరిస్థితి చూడండి, ఎంత ఘోరంగా రాళ్ళు అయిపోయినాయి, రప్పలైపోయినాయి, చెట్లు మొలిచేసాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఇమేజ్, ఘోరాతి ఘోరంగా మారిపోయింది, నాశనం అయిపోతావు అన్నాడు. వాక్యం విని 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 విని, ప్రసంగాలు విని విని విని, నీ దేవుణ్ణి జీవితంలో అద్భుతాలు చేసి చేసి చేసి, ఒకవేళ విన్నా ఎంత విన్నా మారు మనసు లేకపోతే పరిస్థితి అలా కూడా గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ప్రభు చెప్పాడు, రెండు వేల సంవత్సరాల తర్వాత ఆ పట్టణం పరిస్థితి ఏంటో ఈరోజు మనకు చూపిస్తున్నాడు. చూడదుగో మహాపట్నం.